ఇక ఆయన చెప్తాను, నిన్న మేము ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినామని. దాదాపు ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ పరిధిలో రవీందర్ యాదవ్ గారు వీసీగా ఉండే ఆనాడు మా ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరించి సుమారు 150 కోట్ల పైచిలుకు నిధులు అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కట్టడానికి కానీ, హాస్టల్ బిల్డింగ్స్ నిజాం కాలేజీలో, పీజీ కాలేజ్ సికింద్రాబాద్లో, సైఫాబాద్ కాలేజీలో, ఉస్మానియా క్యాంపస్లో కట్టడానికి కానీ, అదేవిధంగా అధునాతనమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి కానీ పూర్తి స్థాయిలో మేము ఆనాడు ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్లకు సహకరించి ప్రభుత్వ పరంగా అన్ని కూడా ఏర్పాట్లు చేసినాం. దాంట్లో 2 హాస్టళ్ళు నిన్న ఆయన ప్రారంభించి ఇదేదో అలా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినాము అని చెప్పి చెప్పుకునేటటువంటి ప్రయత్నం. ఎట్లయితే నియోజకవర్గాల్లో మేము కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు రిబ్బన్లు కత్తిరించుకుంటా వీళ్ళు కట్టినట్టు ఎట్లయితే పోజులు ఇస్తున్నారో సేమ్ నిన్న ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ విషయంలో ముఖ్యమంత్రి అదే తీరును ప్రవర్తించడం తప్ప ఇంకోటి లేదు.